Welcome to our channel Aswini Klinkara. So మనం వచ్చేసి ఈ రోజు వచ్చేసి ఏంటంటే రేపు నెక్స్ట్ మంత్లో ఇది మనందరికీ తెలిసిందే కదండి, అతిపెద్ద పండుగ అయిన శ్రీ శ్రీ వినాయక చవితి వస్తుంది కదా పండుగ. సో అందుకని ఈరోజు వచ్చేసి మనం వినాయకుడు బొమ్మలు చూద్దామని వచ్చాము. ఇక్కడ చూడండి, చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఇది 7 ఫీట్స్ అంటండి. డిజైనింగ్ కానీ, షేప్ కానీ, కలర్ కానీ వీళ్ళు ఇక్కడ చాలా అంటే చాలా అద్భుతం అండి. చూసినట్టయితే ఇక్కడ చూసారు కదా, చాలా అంటే వరుసగా వరుసగా చాలా చాలా అంటే చాలా విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. శాంపుల్స్ ఇదిగోండి, ఇక్కడ కొన్ని కొన్ని మేకింగ్ ఇన్ the process. కొన్ని. సో ఇక్కడ చూసారు కదా, చాలా చాలా పెద్ద వినాయకుడు. దగ్గరికి వెళ్ళి చూస్తే చాలా పెద్దగా ఉంటుంది. మీకు ఇక్కడ వీడియో చూస్తే చిన్నగా ఉంది కానీ దగ్గర చూపిస్తాను మీకు. సరే అండి, చాలా పెద్దగా ఉంది విగ్రహం మటుకి. ఇది వచ్చేసి హైట్ ఎంత అండి? ఇది హైట్ ఎంత? ఓకే. సో ఇది వచ్చేసి అండి పెద్ద బొమ్మలండి. ఇది వీటి హైట్ వచ్చేసి 10 to 11 feets ఉంటాయంట వాళ్ళు చెప్తున్నారు ఇక్కడ. ఇదిగోండి, వాళ్ళు మేకింగ్ చేస్తున్నారు, మేకింగ్ అన్న ప్రాసెస్. వీటన్నిటికీ కలర్స్ వేసి రేపు పండగ కల్లా మొత్తాన్ని సిద్ధంగా ఉంచుతారు. సో ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒక డిజైన్ చూపిస్తాను మీకు. చాలా బాగుంది చూడడానికి, లుకింగ్ గ్రేస్. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది గణేశుడిది, చూస్తుంటే చాలా ముచ్చటగా ఉంది. సో ఇవి వచ్చేసి హైట్ ఏంటంటే ఇది 7 to 8 feets ఉంటాయంట. ఇవి మొత్తం అంటే ఇటు సైడ్ ఉన్నాయన్నీ 7 to 8 feets ఉంటాయంట. సో ఇవి వచ్చేసి ఏంటంటే ఇవి 5 to 6 feets ఉంటాయి. ఇవి ఈ గణేశుళ్ళు. ఇవన్నీ ఆల్రెడీ అయిపోయినాయి, ఇవన్నీ ఆల్రెడీ రంగులేసి బాగా సిద్ధం చేసి ఉంచారు.
సో నాకైతే ఇదైతే చాలా చాలా బాగా నచ్చిందండి. చూడడానికి చాలా బాగుంది. ఆ కలర్ కాంబినేషన్ కానీ, గణేశుల వారి ఆకృతి కానీ చాలా అంటే చాలా బాగుంది. చాలా సింపుల్ గా, చాలా క్లీన్ గా, నీట్ గా డిజైన్ కూడా బాగుంది. ఇది వచ్చేసి ఇంకో డిజైన్ చూపిస్తాను మీకు. ఇదిగోండి, కింద వచ్చి ఇదంతా శంఖము, శంఖం మీద గణేశుల వారు కూర్చున్నారు. పక్కన గణేశుల వారి తండ్రి శివయ్య, I mean Sambaiah. ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా వచ్చేసి 7 to 8 feets అంట. ఇదిగోండి, ఇది ఒక డిజైన్ మళ్ళీ 5 to 6 feets లో. ఇది వచ్చేసి వెనకాల ఇది అనుకుంటండి, I mean arch లేకపోతే ఒక చక్రం ఉంది కదా, ఓకే, ఇది వచ్చి వాహనం అనుకుంటా, రథం మీద వెళ్తున్నట్టున్నాడు. ఇది కూడా చాలా బాగుందండి. ఇదిగోండి, ఇది ఒక డిజైన్ మళ్ళీ. ఈ డిజైన్ వచ్చి గణేషుల వారి ఒక రాజుల. ఇదిగోండి, ఇది ఒక డిజైన్. ఇదిగోండి, ఇవైతే కంప్లీట్ గా అంటే అలాగ రంగులు వేశారు. ఇంకా వర్క్ ఉంది వీటికి. ఇంకా డిజైన్ చేసి రంగులు వేసి రేపు సెప్టెంబర్ అంటే సెప్టెంబర్ కాదు, ఆగస్ట్ లాస్ట్ వీక్ కల్లా మొత్తం మ్యాక్సిమం డిజైన్ చేసి చూస్తారు మనకి. అలా అంటే ఇప్పుడు ఇది వీళ్ళు డిజైన్ చేస్తారండి. ఇప్పుడు మనం కొనుక్కోవాలంటే, ఒకటి తీసుకోవాలంటే మనం వచ్చి చూసుకొని మనకి ఎలా కావాలంటే అలా కూడా చేస్తారు. డిజైన్స్ అనేవి ఒక కావాలంటే ఏది మనకి బొమ్మను బట్టి ఆ కాస్ట్ ప్రైస్ ఉంటుంది. సో దాన్ని బట్టి మనం చూసుకొని ఆ కలర్స్ డిజైనింగ్ అనేది వేయించుకోవచ్చు. ఇదిగోండి, ఇటు సైడ్ ఉన్నాయి అన్నీ ఇంకా జరుగుతున్నాయి, ప్రాసెస్లో ఉన్నాయి. ఇదిగో ఫ్రెండ్స్, వరుసగా ఉన్నాయి ప్రాసెస్లోనే, కానీ డిజైన్స్ బాగున్నాయండి. సో ఇది కూడా డిజైన్ బాగుందండి. వినాయకుడు ఒక రాజులాగా ఉండి పైన వెంకటేశ్వర స్వామి ఏడుకొండల వాడు, చాలా బాగుంది ఇది కూడా. ఇది వచ్చేసి హైట్ వచ్చేసి 9 to 10 feets అంటండి.